హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడైతే మనము బుట్ట హ్యాండ్ స్టిచ్ చేస్తున్నాం అనమాట. అది కూడా సింపుల్గా, ఎలా అంటే బుట్ట ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇష్టపడతారు, తర్వాత బుట్ట కావాలి కానీ సింపుల్లో ఉండాలి అనే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ బ్లౌజ్ హ్యాండ్ స్టిచ్చింగ్ అండి. అయితే మీరు హెవీగా కావాలంటే పెట్టుకోవచ్చు, ఇలానే లేదు సింపుల్గా కావాలంటే పెట్టుకోవచ్చు. కానీ ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అయితే ఏంటంటే మనకి బోర్డర్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ అలా ఉండేటట్టు తీసుకోండి. తర్వాత మనకి ఇది వచ్చేసి పైన బుట్ట పెట్టింది శారీలో వచ్చినటువంటి పీస్ అండి. ఇది వచ్చేసి సెవెన్ ఇంచెస్ పొడవు ఉండేటట్టు చూసి పెట్టేసుకోండి. అయితే ఏంటంటే మనకి ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవడానికి మీకు హెవీగా కావాలనుకుంటే క్లాత్ ఎక్కువగా తీసుకోండి. అయితే నేను ఇక్కడ వాళ్ళు ప్రిల్స్ తక్కువగా పెట్టమన్నారు కాబట్టి నేను తక్కువే పెడుతున్నాను. మీకు పొడవు వచ్చేసి నేను చెప్పాను, మీరు ఇంకా ఎక్కువ కావాలంటే పెట్టుకోండి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అనమాట, అందుకని చెప్పేసానని నేను ఇలా తీసుకున్నాను. అయితే చూడండి, మనం ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, సేమ్ అలానే ఇటువైపు కూడా ఇలానే పెట్టేసుకోండి. అంటే రెండు వైపులా ఒకేలాగా ఉండేటట్టు పెట్టుకోండి, రివర్స్లో అయితే పెట్టద్దు. ఇలా మిడిల్లో క్లాత్కి ఇలా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి బోర్డర్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకోండి. అది తీసుకొని ఇలా మిడిల్కి ఒక టక్ పెట్టుకోండి. మనకి బుట్ట అనేది మిడిల్లో రావాలి కాబట్టి ఇలా టక్స్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్తో ఇలా పై వైపు నుంచి బోర్డర్ని పెట్టి స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపలి కా ఖర్చు వచ్చి బోర్డర్ వైపుకు ఉండేటట్టు పెట్టేసుకొని పై వైపు నుంచి ఇలా స్టిచ్ చేయండి బోర్డర్ మీద. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుందాము. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇది నేను లెవెన్ ఇంచెస్ పొడవు తీసుకున్నానండి. మనకి ఖర్చుకు పోగా మనకి టెన్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకొని పై వైపు నుంచి మెయిన్ క్లాత్కి పై వైపున లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసి మిడిల్లో టక్ పెట్టుకోండి. ఇలా మనకి బుట్ట అనేది మిడిల్లో రావటానికి అనమాట. ఇలా పెట్టేసుకొని మనం ఏదైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు మీద ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తిప్పేసి ఇలా లైనింగ్ క్లాత్ మీద ఒక స్టిచ్ రానివ్వండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి పైన ఇలా ఒక స్టిచ్ రానివ్వండి. మీకు సింపుల్గా ఉంటుందండి బుట్ట, చూడటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని ఇలా కలిపేసి స్టిచ్ చేసేసుకోండి.
మనకి బుట్ట పెట్టినట్టే ఉండదన్నమాట, సింపుల్గా ఉంటుంది. లేదు బుట్ట కావాలి హెవీగా అనుకున్న వాళ్ళు క్లాత్ ఇంకా ఎక్కువ పెట్టేసుకొని పెట్టుకోండి. మీకు అప్పుడు ప్రిల్స్ అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి బుట్ట కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ పడుతుందండి. జాయింట్ పడేది కూడా మనకి ఇది ఖర్చులోకి పోతుంది, ఏం పర్లేదు. మనకేంటంటే ఇలా జాయింట్ చేసి పెట్టేస్తే మనకి ఇది ఖర్చులోకి పోతుంది, తర్వాత చంకలోకి పోతుంది అనమాట. మనకి కనిపించదు, ప్రాబ్లం ఏం లేదు. మనకి హ్యాండ్ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. చూసారా, ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా నేను జాయిన్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, ఇది మనం మిడిల్లో హ్యాండ్ని ఏదైతే టక్ పెట్టుకుంటామో ఇలా పెట్టేసుకొని టక్కున్న దగ్గర నుంచి ఫ్రంట్ వైపు మనం లోతు తీసుకుంటాం కదా, ఆ హ్యాండ్ని ఫ్రంట్ వైపుకి ఇలా జాయిన్ చేసేసుకోండి. లోతు తీసుకుంది బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు ఇలా పెట్టుకొని ఇక్కడ జాయిన్ చేసేసుకోవటమే అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ రానిచ్చేసేయండి. మనకి హ్యాండ్ అయితే చక్కగా బాగుంటుందండి. రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. ఇది నేను ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి. ఈ వీడియో కూడా పెడతాను నేను, తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సింపుల్గా మనకి బుట్ట హ్యాండ్ రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you.